మంచిది.
ఇదిగో చేసుకోండి.
ఎక్కడ?
చాలా.
అమ్మ దొంగ, నువ్వు ఇక్కడున్నావా? నీ చెయ్యి అందుకోవాల్సిన రాత్రి చెయ్యని తప్పుకు నన్ను అపార్థం చేసుకున్నావు. అసలు జరిగింది ఏమిటో నీకు చెప్తాను. అలా బయటకు వస్తావా ప్లీజ్? ఒక్కసారి అలా బయటికి రా. రా స్వప్న. స్వప్న, ఇది
మనోడు మనోడు,
అరే లేచిపోయారా? సారీ, నేను మిమ్మల్ని డిస్టర్బ్ చేసినట్టున్నాను.
అది సరే కదే, ఏమిటయ్యా వెతుకుతున్నా?
దాహంగా ఉంటాను, మంచుల కోసమని వెతుకుతున్నాను.
మంచీళ్ళు కబ్బోర్లో ఎత్తుకుంటాయ్యా.
కబ్బోడా? అయ్యో, నేను ఇంకా ఫ్రిడ్జ్ అనుకున్నాను. ఏంటి చీకట్లో కనపడలేదు.
పాలు అవి ఇందాకే పంపించానే. ఏం స్వప్న, పాలు ఇవ్వలేదా నువ్వు?
ఇచ్చాను, సరిపోలేదేమో, ఇంకా కావాలనుకుంటా.
ఇచ్చేసారా? నేను చూసుకోలేదు. పైకి వెళ్ళి తాగుతానండి. Okay, good night.
ఏమండి, అబ్బాయి ఏమిటి కంగారు కంగారుగా ఉన్నట్టున్నాడు?
శోభనం కదా, మొదటి రాత్రి ఆ మాత్రం కంగారు ఉంటుందా? ఇదిగా మనం శోభనం రోజున నేను ఎంత కంగారు పడ్డానో నీకేం తెలుసు?
అబ్బా, వెంటనే అక్కడికి వెళ్ళిపోతారు. పదండి.
నాకు వివరంగా చెప్పింది.
అయ్యో, ఆ కథ మీ అక్కతో చెప్పమంది నేను
ఆపు నీ కట్టుకథలు. అయినా నాతో అబద్ధాలు ఆడాల్సిన కర్మ మా అక్కకు పట్టలేదు.
కాదు Swapna.
Don't ever try to touch me.
Okay okay okay, sorry Swapna, నేను చెప్పు.
అనవసరం. అయినా ఒక పెళ్ళైన మగాడు పెళ్లి కాని ఆడపిల్ల గదిలోకి రావడం సభ్యత సంస్కారం అనిపించుకోదు.
కానీ స్వప్న, సారీ, అటు తిరిగావా? స్వప్న, నాకు పెళ్ళవడం ఏంటి? మీ అక్కతో పరిచయం నాకు చేసిన 2-3 రోజుల క్రితమే.
ఓ, అప్పుడే మా అక్క మీద వెగటు పుట్టేసిందా?
అంత
మన పాత పరిచయాన్ని అడ్డంగా పెట్టుకుని నువ్వు ఇలా ప్రవర్తిస్తే మా అక్క తట్టుకోలేదు. అయినా నన్ను మోసం చేశావు. మా అక్కకైనా నువ్వు మంచి భర్తగా మిగిలాలంటే మన మధ్యనున్న గుర్తులు చెరిగిపోవాలి, జ్ఞాపకాలు మాడి మసైపోవాలి.
స్వప్న, కొంచెం కూల్గా నేను చెప్పేది వినటానికి ప్రయత్నం చేయి.
స్వప్నకి నీకు ఏమిటి సంబంధం? ఇదిగో మనోడు, ఇది నువ్వయ్యా, ఇది స్వప్న, ఇది సంధ్య. స్వప్న నువ్వు ప్రేమించుకున్నారు, కానీ సంధ్యగా మొగుడుగా వచ్చావు. ఈ సంగతి స్వప్న తెలిసి నీకు దూరమైంది. ఈ విషయం నువ్వు సంధ్యకి చెప్పావు. వద్దయ్యా, అసలు మీరంతా ఈ నాటకం ఆడేది నా కొడుకు రాజేంద్ర గాడికి భయపడే కదా. వాడితో ఈ సంగతి చెప్పి తెలిచేస్తాను.
మీరు కొంచెం రిస్క్ తీసుకుంటున్నారేమో.
రిస్క్ తీసుకోవడం నాకు విస్కీతో పెట్టిన విద్య.
బట్ ఏమైనా కానీ
నువ్వే మాట్లాడద్దు. ఈ ఇంటికి నేను సింహాన్ని, వాడంత పిల్లగాకి తేల్చేస్తాను. రాజేంద్ర, రాజేంద్ర,
ఏంటి ఏంటా కేకలు?
ఏమిటంటావేమిట్రా ఇక్కడ జీవితాలు తారుమారవుతుంటే మాట్లాడితే ప్రతిసారి పరువు ప్రతిష్ట అంటూ ఇంత దూరేసుకోవుతూ ఉంటాం. మన పరువు ప్రతిష్ట కోసం రాజు తన జీవితాన్ని నాశనం చేసుకుంటున్నాడు రా.
నాకు అర్థమయ్యేలా చెప్పండి.
రాజు స్వప్నను ప్రేమించాడు.
మతేమైనా పోయిందా? అతను సంధ్య మొగుడు
కాదు, సంధ్యనెవరో మోసం చేశారు. నీకు భయపడి అది ఆత్మహత్య చేసుకోకపోతే రాజు దానికి నచ్చ చెప్పి దాని ప్రాణం మన గౌరవం కాపాడాలని సంధ్యమౌడిగా నాటకం ఆడటానికి ఇక్కడికి వచ్చాడు.
సంధ్య, నాన్న చెప్పింది నిజమేనా? సంధ్య, నిన్ను!
ఆగు! నీ దిక్కుమాలిన క్రమశిక్షణతోనే దాని జీవితం అలా నాశనమైంది. నువ్వు అంగీకరించినా అంగీకరించకపోయినా ఈ ఇంటి పెద్దగా రాజు స్వప్నాల వివాహం చేయడానికి ఈ రావు బహదూర్ విశ్వేశ్వరరావు నిర్ణయించుకున్నాడు. రాజు, స్వప్న ఇద్దరు ఇలా రండి.
Let's go. I wake up to
అయిపోయింది, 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 అయిపోయింది.
ఏంటైపోయింది? సీసాల మందు అయిపోయింది.
మరి మీ పెళ్ళి తలుచుకున్నాను, ఇప్పుడే సంగతి తెలియజేస్తాను.
మీరు తలుచుకుంటే అవుతుంది. ఇప్పుడు ఎందుకులే, తెల్లారు చూసుకోవచ్చు.
తర్వాత మందు బారు తగ్గిపోతాయి, ఇప్పుడే తెలియజేస్తాను.
ఆగిపోయారే.
వాడి చేతిలో గన్ను ఉంటుందయ్యా, కాల్ చేస్తాడు.
గనుంటే మిమ్మల్ని చేస్తుంది. ఎక్కడా కన్నకొడుకు తండ్రిని కలుస్తాడా?
ఈ సంగతి వాడికి తెలుసు, నాకు తెలుసు, కానీ వాడి చేతిలో ఉన్న గన్నుకే తెలుసు. అందుకని ఒక్క పెగ్గేసుకుంటాను.
ఓకే, మందు పనిచేయట్లేదు ఏంటండి?
ఏదో తేడా వచ్చిందయ్యా. ఇక సేఫ్టీకి ఒక పెగ్గేసుకుంటాను. రే రాజేంద్ర, రే రాజేంద్ర,
ఏంటి ఇంత రాత్రిపూట కేకలు? ఏమైంది?
మందు అయిపోయింది. అదే నీతో ఒక విషయం మాట్లాడాలని.
ఏంటది?
దూడ పలుపుతాడు పోయింది.
ఏంటి?
తల కొట్టుకుంటున్నాడు.
ఎవరు?
వెళ్ళిపోయాడు.
ఎవరు?
మళ్ళీ వచ్చాడు.
ఏంటి మందెక్కువైందా?
పెళ్ళి పెళ్ళి.
ఎవరి పెళ్ళి?
నా పెళ్ళి.
ఏంటి? రే సింహాద్రి, నాన్నగారిని గదిలో పడుకోబెట్టండి.
ఆ చెరువులో నీళ్లు తాగుతావరా నువ్వు? ఎంత ధైర్యంరా నీకు? ఆ ఊరి నుంచి ఈ ఊరించి ఈ చెరువులో నీళ్లు తాగుతావా? రేయ్ చంపేస్తాను రా కుర్రనాయాల ఇవాళ. రేయ్ నా చేతులు చచ్చిపోయావరా నువ్వు. రేయ్ ఆగవే నువ్వు. రేయ్ నిన్ను చంపేస్తా నిన్ను. ఎంతమనాయాలా ఆ చెరువులో నీళ్లు తాగుతావా నువ్వు?
ఏంట్రా రాములు, ఏంటా గొడవ?
ఈ గుంటూరు రంగాపురం అయ్యా మన చెరువులో నీళ్లు తాగాడు.
తాగింది కుక్క నీళ్ళే కదా బాబు గారు, వదిలిపెట్టండి అయ్యా.
పోయేది సిటికెడు ప్రాణమేనే, నువ్వు వదిలే.
ఆగా, ఇది రాతియుగం కాదు. అయినా వీడు చేసిన తప్పేమిటి?
వాడు చెరువులో నీళ్లు తాగాడు.
నీళ్లు తాగింది ఎక్కులు ఆపుకోవడానికి కానీ ఎకరాలు తడుపుకోవడానికి కాదు.
చుక్క నీరు తాగినా తప్పే. ఈ చెరువులో నీళ్లు మా ఊరివి.
మీ ఊరు నీళ్లు తాగాడని వీడిని కొట్టారు. ఇంతసేపు ఈ ఊరు నేల మీద నిలబడ్డారు, ఈ ఊరు గాలి పీల్చారు. దానికి మిమ్మల్ని ఎవరు కొట్టాలి? ఎన్ని దెబ్బలు కొట్టాలి?
రేయ్, ఏంట్రా మీటింగ్ చెప్తుంటే ఇంకా చూస్తున్నారు?
ఆగు!
మావయ్య గారు, వీళ్ళంతా కలిసి
మా ఇంటి పరువు తీసింది చాలక ఇప్పుడు మా రెండోళ్ల మధ్య కట్టుబాటు కాలదనడానికి తయారయ్యావా? మా ఊరి విషయంలో కల్పించుకోవడానికి నువ్వెవరివి?
మావయ్య గారు, ఆ కుర్రోడు నీళ్లు తాగుతుంటే వీళ్ళంతా కలిసి వాడిని
కొట్టడం కాదు, చంపుతారు. అడిగే హక్కు ఈ ఊళ్ళో ఎవ్వరికీ లేదు.
ఎప్పుడో పెద్దోళ్ళు మొదలెట్టిన గుర్ర పందాలు ఇంకా ఎందుకు బాబు వాడుతూ మా ప్రాణాలు తీస్తారు?
ఇకనైనా ఈ పందాలు ఆపండి బాబు.
2 సార్లు వరుసగా ఓడిపోయారు. ఈ ఏడు కూడా ఓడిపోతే చెరువు మీకు శాశ్వతంగా దక్కదని ఈ రూట్లో వచ్చావా రాజేంద్ర ప్రసాద్?
రాయుడు,
ఇంతకంటే మా ఇంటికొచ్చి నా కాళ్ళు పట్టుకుంటేనే.
ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడు. మా మామ గురించి గాని ఈ ఊరు గురించి గాని ఇంకొక మాట మాట్లాడితే మట్టి కరిపిస్తా.
ఈ పౌరుషాలు ఇక్కడ కాదురా, రేపు పందాల్లో చూపించండి.
చూపిస్తా. పందెంలో గెలిచి ఈ చెరువు నీళ్లు మా ఊరు జనానికి బహుమతిగా ఇస్తా. మా మామ పరువు నిలబెడతా.
నేల మీద నిలబట్టమే చేతకానోడివి, గుర్ర పందాలను పోక నరాల్లో కరెంట్ కట్ అయిపోద్ది.
తొడగొట్టి చెబుతున్నా.